Hi, welcome to VK Talks. సుప్రీంకోర్టులో కూటమి ప్రభుత్వానికి ఎదురు దెబ్బ, పెద్ద షాకు అని పెద్ద హెడ్డింగ్ పెట్టేసుకోవాలి మనం. విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే మన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గత ప్రభుత్వంలో ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేశారని చెప్పి ఒక కేసు పెట్టిన విషయం మనందరికీ తెలుసు. గుంటూరులో అది ఎఫ్ఐఆర్ అయింది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పివి సునీల్ కుమార్ గారు, లేకపోతే విజయపాల్ గారు, రకరకాల కొంతమందిని పెట్టి ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఈ అంశం నడుస్తూ ఉండగానే విజయపాల్ గారు హైకోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్ళారు పోయిన నెలలో, ఆగస్టులో. అది తిరస్కరించారు. ఆ బెయిల్ పిటిషన్ రద్దు చేసి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఇక అంతే, ఇక వెంటనే రఘురామరాజు ఇక విజయపాల్ దొరికిపోయాడు, ఎక్కడున్నా తీసుకొచ్చేస్తారు, ఆయన అరెస్ట్ చేసేసేయడం, అతన్ని అరెస్ట్ చేసి లోపలేసి ఇది చేస్తే మొత్తం విషయం అంతా బయటకు వచ్చింది, అసలు అతనే ఫస్ట్ నన్ను టార్గెట్ చేసింది, అతనే చేశాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఆ సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ బాస్ కాబట్టి, ఆ తర్వాత ఏమో అప్పటి సిఐడి చీఫ్ పివి సునీల్ కుమార్ గారే దగ్గరుండి నన్ను కొట్టాడు అని ఇప్పుడు కొత్తగా కొన్ని మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు. గతంలోనేమో ఇవేం చెప్పలా, ఎవరి పేర్లు చెప్పలా, ముసుగులేసుకొచ్చారు అప్పుడు నాకు ఎవరు కనపడలేదు, ఏమీ తెలియదు నాకు, నన్ను కొట్టారు, నాకు ఆ బాధే సరిపోయింది, కానీ అవన్నీ ఎవరు చూస్తారు, అవన్నీ ఎవరికి తెలిసిద్ది అని చెప్పి చాలా యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన. ఇంటర్వ్యూ ఛానల్స్లోనే అలా చెప్పి ఇక్కడికి వచ్చేటప్పటికేమో ఇంకో రకంగా దీన్నంతా ఎవర్రా మాట్లాడుతున్నారు అంటే టీడీపీ పార్టీకి చెందినటువంటి కొన్ని తోక ఛానల్స్, ఎల్లో మీడియా ఛానల్స్, పేర్లు చెప్పక్కర్లా, ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. దాంట్లో ఆ ఎల్లో మీడియా అనే దాంట్లో ఏమేమి ఛానల్స్ ఉన్నాయో అందరికీ తెలుసు. ఆ ఛానల్స్లో మాత్రమే అందులో ఉన్నటువంటి ఒక యాంకరు ఈ రఘురామరాజు గారు, వీళ్ళిద్దరు మాత్రమే ఈ కేసుని జడ్జిమెంట్ ఇచ్చేస్తారనమాట. ఎవరికి ఎంతకాలం శిక్ష వేయాలి, ఎవరికి ఎంతకాలం సస్పెండ్ చేయాలి, లేకపోతే ఏం చేయాలి అనేది గవర్నమెంట్ కూడా వీళ్ళే చెప్పేస్తారు. చెప్పుకుంటే జరుగుతుంది. ఇప్పుడు విజయపాల్ గారు ఏం చేశారంటే డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, ఇదే రఘురామరాజు అప్పుడు హ్యూమన్ రైట్స్ కానీ అప్పుడు హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో వేసిన పిటిషన్లు తీసుకెళ్లి పడేసి, ఇదిగోండి ఈయనే రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు, ఆయనే క్లారిటీ లేదు, మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేసి మమ్మల్ని బలి చేస్తాకి ప్రయత్నిస్తుంది ఈ గవర్నమెంట్ ఇదని చెప్పేసి మరి ఏం చెప్పారో కానీ ఒక ఇద్దరు సీనియర్ న్యాయ అడ్వకేట్లను పెట్టుకున్నారంట. ఫినిష్, అంతే. సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చేసిందంటే సింపుల్గా బెయిల్ ఇచ్చి ఈ కేసుకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులను ఎవరిని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం పోలీసులు కానీ ఎవరు ఇబ్బంది పెట్టకూడదు, ఎటువంటి చర్యలు తీసుకుంటానికి వీల్లేదు అని చెప్పి ఒక తీర్పు అయితే ఇచ్చింది. దానితో రఘురామరాజు గారికి లేకపోతే ఆ తోక ఛానల్స్కి ఆ యాంకర్కి ఎంత పెద్ద లెక్క అయ్యి అడ్డం పడింది. పైన అడ్డం పడిందో కింద అడ్డం పడిందో కానీ మొత్తానికైతే అడ్డం పడింది. ఇప్పుడు గిలగిలగిల కొట్టుకుంటారు. ఈ పాటికి మొదలు పెట్టాలి, లేదా రేపటి నుంచైనా మొదలు పెడతారు భజన. మళ్ళీ నన్ను చంపేయబోయారు, నన్ను చంపేశారని ఇలా చెప్పుకుంటూ వస్తారేమో. గమనించాల్సింది ఏంటంటే ఒక అబద్ధాన్ని నిజం చేయడానికే ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. ఇదే రఘురామరాజు ఇవ్వాలంటున్నాడు, పివి సునీల్ కుమార్ నన్ను వచ్చి చంపబోయాడు, కొట్టారు, అతనే దగ్గరుండి కొట్టాడు, వీడియోలు తీసి వాళ్ళ బాసుకు చూపించాడు అని చెప్పి ఈ రోజు అంటున్నారు రఘురామరాజు. గతంలో ఎందుకు చెప్పలేదు ఈ మాటలు? ఇదే రఘురామరాజు హ్యూమన్ రైట్స్కి వెళ్ళాడు, అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇదే రఘురామరాజు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాడు ఈ కేసు విషయంలో, అప్పుడు ఈ స్టేట్మెంట్ ఇవ్వాలి. ఒక బాధితుడు రెండు రకాల స్టేట్మెంట్లు ఇవ్వచ్చా? ఎలా ఇస్తారు అసలు? అది ఏది నిజం అనుకోవాలి? వాటిల్లో ముందు చెప్పిందా, ఇవాళ చెప్తుందా? కేవలం ఏంటంటే రఘురామకృష్ణరాజుకి దళితులంటే పడదు, అది చాలా చాలాసార్లు ప్రూవ్ అయింది. ఈ మధ్య రీసెంట్గా కూడా ఏలూరుపాడులో అసలు ఏదో ముసలోళ్ళు చూపించి 40 ఏళ్ళు 35 ఏళ్ళ వయసు ఉన్న కుర్రోళ్ళు అని చెప్పేసి వాళ్ళ పేర్లు పెట్టేసి చెప్పేసి క్రైస్తవుల మీద విషం కక్కటం రఘురామరాజుకి అలవాటే. ఆ క్రమంలోనే పివి సునీల్ కుమార్ గారు లేకపోతే విజయపాల్ గారు టార్గెట్ చేసి వాళ్ళని రఘురామరాజు ఈ ఆరోపణలు చేస్తున్నాడు. కేసులో విషయం లేదు కాబట్టి సుప్రీంకోర్టు అయితే ఏం చేస్తుంది, వాళ్ళు కూడా వాస్తవాలను గమనించింది, వాస్తవాలు ఏంటనేది చూసింది కాబట్టి బెయిల్ ఇచ్చి ఆ కేసులో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వమని చెప్పేసి రాష్ట్ర డీజీపీకి ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. చూద్దాం రేపటి నుంచి మరి వీళ్ళ ఏడుపు ఏంటనేది, వీళ్ళ భజన ఏంటనేది మనం చూసుకోవాలి. బాయ్.